హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to cook with Pramod. ఈ రోజు మనము చికెన్ ఫ్రైతో పాటు చికెన్ ఫ్లేవర్ infused rice కూడా చేసుకోబోతున్నాము. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సైడ్ లో ఒక రైతా పెట్టుకుంటే చాలు, కంచాలు కంచాలు లాగించేస్తారు, అంత బాగుంటుంది. ప్రాసెస్ కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. Let's start. First mixer jar లో 2 టొమాటోలు ముక్కలు వేసుకుని, అరకప్పు కొత్తిమీర, అరకప్పు పుదీనా, 4-5 పచ్చిమిరపకాయలు, కొబ్బరి ముక్కలు ఒక చిప్పలో సగం ముక్కలు అనమాట ఇవి. కొన్ని నీళ్లు పోసుకుని మెత్తని పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 3 టేబుల్ స్పూన్ల దాకా నూనె పడుతుంది. నూనె వేడెక్కుతూ ఉండగానే మసాలా దినుసులు వేసేసేయండి. బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, యాలకులు, నల్ల యాలక, మరాఠీ మొగ్గు, షాయి జీరా ఇవన్నీ వేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ వేడెక్కాక ఒక ఉల్లిపాయ స్లైసెస్ చేసుకుని ఇందులో వేసుకుని బాగా సాఫ్ట్ గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ బాగా సాఫ్ట్ అయిపోయాక 3 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా రుబ్బుకున్నది ఇందులో వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ అయితే ఒక 4 టేబుల్ స్పూన్లు మిగిల్చుకుని మిగతాది ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని కూడా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దాదాపు 3 నుంచి 4 నిమిషాల టైం అయితే పడుతుంది. ఇలా ఫ్రై చేసుకున్నాక ముప్పావు కేజీ చికెన్ని ఇందులో వేసేసుకుని చికెన్కి కూడా ఈ గ్రేవీ అంతా బాగా పట్టించాలి. తర్వాత మీ టేస్ట్కి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసి మళ్ళీ ఒకసారి అంతా మిక్స్ చేసుకుని ఈసారి మూత పెట్టేయండి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు కుక్ చేసుకున్నాక మూత తీసి ఇందులో 4.5 గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. ఎందుకు ఈ క్వాంటిటీ వేస్తున్నామో తర్వాత చెప్తాను. ఇప్పుడు ఇందులో ఒక చెక్క నిమ్మకాయ రసం పిండుకుని అర టీ స్పూన్ అంతా కారం కూడా వేసుకుని మిక్స్ చేసి బాగా మరగనివ్వాలి. హై ఫ్లేమ్ లో దాదాపు ఒక 10 నిమిషాలు అయితే మరగాలన్నమాట. చికెన్ లో ఉన్న జ్యూసెస్ అన్ని ఈ నీటిలోకి రావాలి. ఆ తర్వాత చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, ఆ పీసెస్ ని మాత్రమే తీసేసుకుని ఒక కప్ లో వేసుకోండి. తర్వాత ఈ చికెన్ ఉడికిన నీళ్ళల్లో 2 గ్లాసుల బాస్మతి బియ్యాన్ని అరగంట పాటు నానబెట్టుకుని ఇందులో వేసుకోవాలి. తర్వాత ఒకే ఒక్కసారి లైట్ గా కలపండి. 4.5 గ్లాసుల నీళ్ళకి 2 గ్లాసుల బాస్మతి రైస్ వేసాము. అర గ్లాసు ఎందుకు ఎక్స్ట్రా వేసామంటే 10 నిమిషాలు మరిగింది కదా, ఆవిరైపోయి ఉంటాయి, అందుకే ఎక్కువ వేసాము. ఇలా బియ్యం వేసాక కూడా లో ఫ్లేమ్ లో ఒక 15 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత రైస్ పూర్తిగా ఉడికిపోయింది. ఇప్పుడు పైనుంచి కొంచెం కొత్తిమీర చల్లుకుని మూత పెట్టేసి ఒక పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఇంకో పాన్ లో 1 టేబుల్ స్పూన్ నూనె, సగం ఉల్లిపాయ స్లైస్ చేసింది వేసుకుని ఉల్లిపాయ బాగా సాఫ్ట్ అవ్వనివ్వాలి. తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుని మనం ముందుగా ఉడికించుకుని పక్కకి తీసుకున్న చికెన్ ని కూడా ఇందులో వేసేసుకుని ఈ ఆయిల్లో చికెన్ ని ఒక 2-3 నిమిషాల పాటు హై ఫ్లేమ్ లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత లైట్ గా ఉప్పు వేసుకోండి. ఆల్రెడీ మనము ఉడికించక ముందు ఉప్పు వేసాం కాబట్టి కొంచెం సరిపోతుంది. తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూను ధనియాల పొడి, అర టీ స్పూను గరం మసాలా పొడి, అరకప్పు పెరుగు, ఒక రెమ్మ కరివేపాకు వేసి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ ఒక 2-3 నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్నాక ఆల్రెడీ మనం కొద్దిగా పేస్ట్ అయితే మిగిల్చుకున్నాం కదా, ఆ పేస్ట్ ని కూడా ఇందులో వేసేసుకుని అంతా కూడా బాగా మిక్స్ చేసి కొంచెం దగ్గర పడనివ్వాలి. ఇలా దగ్గర పడిన తర్వాత మాత్రమే ఇంకొక 100 ml నీళ్ళు అయితే ఇందులో పోసుకుని అంతా మిక్స్ చేసి హై ఫ్లేమ్ లో అంతా బాగా దగ్గర పరుచుకోవాలి. ఈ గ్రేవీ అంతా ముక్కకి బాగా అంటుకోవాలన్నమాట. అలా అయిన తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లుకుని అలాగే ఒక 2 టీ స్పూన్లంత నిమ్మకాయ రసం కూడా పిండేసుకుని అంతా ఒకసారి మిక్స్ చేసి దింపేసుకోవడమే. మన రైస్ అయితే కొత్తిమీర చల్లేసుకుని పక్కన పెట్టేసాం కదా, చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇందులో చికెన్ ఫ్లేవర్ కూడా ఉంటుంది, అలాగే మసాలాలు కూడా ఉంటాయి. దీన్ని సర్వ్ చేసుకోవడానికి ఒక పద్ధతి ఉందండి. మనం చేసుకున్న చికెన్ ఫ్రైని ఒక బౌల్లో వేసి దానిపైన రైస్ని వేసుకుని లైట్గా ప్రెస్ చేయండి. ఇప్పుడు ప్లేట్లో ఉల్టా తిప్పేస్తే కింద రైస్తో పైన చికెన్తో చూడ్డానికి భలే అట్రాక్టివ్గా ఉంటుంది. జస్ట్ కొంచెం రైతా ఉంచుకుంటే చాలు, ఇందులో ఉన్న గ్రేవీనే ఈ రైస్లోకి చాలా బాగుంటుంది. మెత్తగా ఉడికిన చికెన్ని కొంచెం నిమ్మకాయ పిండుకొని ఈ గ్రేవీ కలుపుకొని ఉల్లిపాయ నంచుకుని తింటూ ఉంటే భలే ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి.